ఒక్కొక్కరు మీ ముసలోళ్ళు ఆ రకంగా తిడుతున్నారు మా చంద్రబాబునే. ఏమైందన్నా తెలియక అడుగుతున్నా. ఎప్పుడేదో బ్యాంకును చూడకుండా ఇయ్యాలే చూసినట్టు మా బాబు గారు లాగా ఏసీలు ఏమన్నా పుట్టారా మీరు? మామూలు లేక అసలు ఆ బూతులేంది, మీరేంది, వచ్చదాగు పీదీను, ఆయన కూడా మీ వయసుడే కదా. ఒకటో తేదీ వస్తుందంటే చాలు మీ ముసలోళ్ళతో పెద్ద టెన్షన్ అయిపోయింది మా పార్టీకి. అరే 3000 కోసం కనీసం 3 గంటలు కూడా నుంచలేరు బ్యాంకుల కాడా? ఏ ఎండాకాలం అయితే ఏమమ్మా? అయినా ఇళ్ళకాడ మీరు చేసే పెద్ద పనే ఉంది చెప్పండి. ఎంతసేపు చెట్ల కింద అరుగుల మీద చేరి సొల్లు కబుర్లేక చెప్పుకునేది. మనం మా చంద్రన్న జైల్లో పెడితే ఒక్కరన్నా రోడ్డు ఎక్కారా? గుర్తుపెట్టుకోండి, అధికారంలోకి రాకమునిపే మా పార్టీ మీకు ఇన్ని చొక్కలు చూపించిందంటే ఇక వచ్చాక ఎలా ఉంటుందో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. మంచాన పడి ఓట్లేసేది లేదు, పెట్టేది లేదు, కానీ తొక్కలో మీ ముసలోళ్ళు ఓట్లేసిన మా చంద్రబాబు 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడంటే అంటే పెన్షన్లు తీసుకుని 66 లక్షల అవ్వాతాతలకే కాదు, ఇవాళ వాళ్ళని బ్యాంకులకు మోసుకుపోతున్న కుటుంబ సభ్యులు బంధుమిత్రులకు కూడా హెచ్చరిస్తున్నాం. మీ ఓట్లు మాకు బల్లేదు, మీరు మాకు ఓటేయాల్సిన అవసరం లేదు.